గత కొంతకాలం నుండి మన BRS పార్టీకి చెందిన MLC Kavitha తన సొంత పార్టీనే విమర్శిస్తూ సొంత పార్టీలోని వ్యక్తుల్ని, ముఖ్యంగా తన అన్న అయిన KTR ను, అదేవిధంగా Harish Rao ను, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని విమర్శిస్తూ మరి అనేక పర్యాయాలు ఆమె మాట్లాడటం జరిగింది. మరి ఎప్పుడైతే లిక్కర్ కేసులో మరి MLC Kavitha జైలుకి వెళ్ళిందో, మరి జైలు నుండి తిరిగి వచ్చిన తర్వాత ఆమె లోపల భారీ మార్పులు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మరి BRS పార్టీ అధినేత అయిన మరి KCR కు ఆమె ఒక లేఖ కూడా రాయడం జరిగింది. ఆ లేఖ బహిర్గతం కావడం, లీక్ కావడం సంచలనంగా మారింది. దానిలో పాజిటివ్ అంశాలు, అదేవిధంగా నెగిటివ్ అంశాలు ప్రస్తావిస్తూ మరి కల్వకుంట్ల కవిత ప్రస్తావించడం జరిగింది. అయితే దానిపైన కూడా మరి రాజకీయ వర్గాల్లో కావచ్చు, సామాన్య ప్రజానికంలో చర్చ జరిగింది. అయితే ముఖ్యంగా మనం మొదటి నుంచి చూసినట్లయితే మరి కల్వకుంట్ల కవిత అంటే నిజామాబాద్ నుండి ఎంపీగా పోటీ చేయడం కేవలం ఢిల్లీ రాజకీయాలకు మరి ఆమె పరిమితమైంది. మరి కావాలనే వ్యూహాత్మకంగా KCR రాష్ట్ర రాజకీయాలు కాకుండా మరి ఆమెను అంటే దేశ రాజకీయాలు అంటే ఢిల్లీకే పరిమితం చేసేలా ప్లాన్ చేశాడా? మరి ఒకవేళ మరి ఆమెను ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేపించి మరి మంత్రి పదవి కూడా ఇవ్వచ్చు, కానీ అలా చేయకుండా మరి KCR వ్యూహాత్మకంగా ఇలా చేసి ఉంటాడన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి మొదట్లో మరి కవిత అంటే Telangana Jagruthi సంస్థ ద్వారా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తూ ముఖ్యంగా బతుకమ్మ, బోనాలు అట్లాంటి పండుగలను దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం తీసుకురావడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. మహిళా సమస్యల పైన కూడా అనేక పోరాటాలు BRS పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ కూడా ఆమె ముందుకెళ్ళడం జరిగింది. కానీ మరి ఇటీవల కాలంలో చూసినట్లయితే మరి కల్వకుంట్ల కవిత మరి పార్టీ ఎప్పుడైతే 2023లో ఓటమి పాలైందో మరి అప్పటి నుండి ఆమె లోపల అనేక మార్పులు అయితే రావడం జరిగింది. అది వారసత్వం కోసమా, లేదంటే మరి కల్వకుంట్ల ఫ్యామిలీలో మరి అంతర్గతంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా అనే విషయం అయితే ఇప్పటివరకు బయటికి రానప్పటికీ మొత్తం మీదనైతే BRS పార్టీని అబాస్పాలు చేసే విధంగా ఆమె వ్యవహరించిన తీరుకు మరి BRS నాయకులు, కార్యకర్తలు, KCR కావచ్చు, హరీష్ కావచ్చు, అదేవిధంగా KTR కావచ్చు, ఆశ్చర్యానికి అయితే గురి కావడం జరిగింది. మరి తాజాగా అంటే ఇటీవల నిన్న మొన్న ఆమె కాళేశ్వరం అంశాన్ని ప్రస్తావిస్తూ మరి Harish Rao పేరును, అదేవిధంగా మాజీ ఎంపీ జోగినిపల్లి సంతోష్ అవినీతి చేశారని చెప్పేసి కూడా ఆమె ప్రస్తావించడం జరిగింది. KCR మహానాయకుడు, గొప్ప నాయకుడు అని చెప్పి ఆమె ప్రస్తావించడం జరిగింది. తెలంగాణ ధ్యాస తప్ప, తెలంగాణ ప్రజల సంక్షేమం తప్ప ఆయన ఎక్కువగా దేనికోసం ఆరాటపడలేదని చెప్పేసి, డబ్బు కోసం ఎప్పుడు ఆయన ఆరాటపడలేదని, అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాడని, తన పెళ్ళికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాడని, తన పెళ్లి చేయడానికి కూడా చాలా కష్టపడ్డాడని చెప్పేసి ఆమె ప్రస్తావించడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ మరి కల్వకుంట్ల కవితను మరి పార్టీ నుండి బహిష్కరించడం, సస్పెన్షన్ వేట్ అయితే వేయడం జరిగింది. ఎందుకంటే ఇలానే మరి కవితను వదిలేస్తే మరి ఇంకా చాలామంది పార్టీని భ్రష్టు పట్టించే అవకాశం ఉంటుందని పార్టీ భావించవచ్చు. ముఖ్యంగా KCR తనయ, అదేవిధంగా BRS లో కీలకంగా వ్యవహరిస్తున్న వ్యక్తే ఈ విధంగా మాట్లాడితే మరి పార్టీ అబాస్పాలయ్యే అవకాశం ఉంటుంది. మరి పార్టీని పటిష్టపరచాలంటే మరి ఏదో ఒక కఠినమైన నిర్ణయం తీసుకోక తప్పదు. కాబట్టి చాలా పర్యాయాలు మరి ఓపిక, సహనం వహించిన మరి BRS అధిష్టానం ఎట్టకేలకు ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే మరి 2-3 నెలల్లో మరి ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. సర్పంచ్ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు, ఆ తదనంతరం జిహెచ్ఎంసీ ఎన్నికలు, మరి ఇంకో 3 ఏళ్ళు అయితే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు కూడా వస్తాయి. కాబట్టి పార్టీని పటిష్టపరచాలి. కాబట్టి మరి కవితను పక్కన పెడితేనే మరి పార్టీ ప్రతిష్టను కాపాడుకోవచ్చు అని చెప్పేసి భావించినట్టున్నారు. అందుకనే మరి కల్వకుంట్ల కవిత పైన వేటు వేయడం జరిగింది. ముఖ్యంగా మరి కవిత తీసుకున్నట్లయితే మరి ఇది మరి ఏదైతే కల్వకుంట్ల ఫ్యామిలీలో ఇది నాటకీయంగా జరుగుతుందా అన్న అంశం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే కల్వకుంట్ల కవిత అంటే KCR తనయ, మంచి కాపబిలిటీ ఉన్న లీడర్, బాగా చదువుకుంది, ఎంపీగా పనిచేసిన అనుభవం, జాగృతి నడుపుతున్న అనుభవం, కాబట్టి మంచి మాటకారి. కాబట్టి తను అంటే తెలంగాణ రాజకీయాల్లో తన ఉనికిని చాటుకోవడానికి మరి కవిత భవిష్యత్తులో మరి Telangana Jagruthi సంస్థను పార్టీగా మార్చి రాజకీయాల్లో ఇంకా మరింత ముందుకెళ్ళాలని మరి ఆమె ప్రణాళికలు రచిస్తుందన్న ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే భారతదేశంలో మరి అనేక మంది మరి చూశాం రాజకీయాల్లో మహిళలు, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కావచ్చు, అదేవిధంగా తమిళనాడులో జయలలిత పార్టీ పెట్టకపోయినప్పటికీ ఎంజీ రామచంద్రన్ మరణించిన తర్వాత పార్టీని ముందుకు నడపడంలో కీలక పాత్ర పోషించింది. అనేక మంది మహిళలు మన దేశంలో రాజకీయాల్లో పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మరి కల్వకుంట్ల కవిత భవిష్యత్తులో సొంత పార్టీ ద్వారా తన రాజకీయ ఉనికిని చాటుకునే అవకాశం ఉందని చెప్పేసి అయితే విశ్లేషణలు వినపడుతున్నాయి.